హలో అండి, నమస్తే, welcome to me food express. ఇవాళ అదిరేటి రుచుల్లో అద్భుతమైన చికెన్ ఆలుగడ్డ కుర్మా. స్టవ్ ఆల్రెడీ ఆన్ చేసి పెట్టా, ఎందుకంటే కాస్ట్ ఐరన్ కడే వేడెక్కడానికి టైం పడుతుంది. ఇందులోకి కావాల్సిన పదార్థాలు ఏంటంటే చికెన్, ఆలుగడ్డ, మెంతి కూర, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, గసగసాలు, పచ్చి కొబ్బరి, కొత్తిమీర, ఉల్లిపాయ, గరం మసాలా, ఉప్పు, పసుపు, కారం, కొద్దిగా జీలకర్ర. సో వేసేస్తున్నా ఆయిల్ ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కినాక ఫస్ట్ కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. Onion one and half medium size onion, ఒక చిన్న కట్ట మెంతి కూర కూడా వేసేయండి. ఉల్లిపాయలతో పాటు వేగనివ్వండి. చికెన్ వేసేస్తున్నా డైరెక్ట్. చికెన్ వేసిన తర్వాత సిమ్ చేసి మూత పెడుతున్నా, దగ్గరగా ఉండే మూత పెడుతున్నా. ఒక టూ త్రీ మినిట్స్ ఆయిల్, జీలకర్ర వాటితోని చికెన్ని కొంచెం మగ్గనివ్వండి. టూ త్రీ మినిట్స్ అయిపోయింది కదా, ఆలుగడ్డ కూడా వేసేస్తున్నాను. ఆలుగడ్డ వేసిన వెంటనే ఉప్పు పసుపు వేయకపోతే ఆలుగడ్డ కలర్ చేంజ్ అవుతుంది. కొద్దిగా ఉప్పు హాఫ్ టీ స్పూనే వేస్తున్నా నేను, ఎందుకంటే ముక్కలకి ఎంత అవసరమో పట్టటం అంత ఉప్పు వేయండి ముందు, తర్వాత అది గ్రేవీలో వేద్దాం. పసుపు ఒక హాఫ్ టీ స్పూన్, కారం one and half teaspoon ఇప్పుడు వేసాను, తర్వాత అవసరాన్ని బట్టి వేస్తాను. పచ్చిమిరపకాయలు ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు వేసి మళ్ళీ మూత పెట్టేస్తున్నా. ఒక ఏడెనిమిది నిమిషాలు ఇట్లా ఉప్పు పసుపు కారంతో మగ్గనిస్తాను చికెన్ అండ్ ఆలుగడ్డని. ఏడెనిమిది నిమిషాలు ఏడెనిమిది నిమిషాలు అయింది. ఇంత బాగుందో కదా చూడటానికి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తా. ఫస్ట్ ఒకటి బావు స్పూన్ వేసా. టూ మినిట్స్ మూత పెట్టి వేడి నీళ్ళు పెడతాను పొయ్యి మీద. జస్ట్ ఒక వన్ గ్లాస్ చాలు. ఇంకోండి, ఇందులోంచి జస్ట్ ఒక స్పూన్ వేస్తా. కొబ్బరి గసగసాల పేస్ట్ ఇది. మసులుతున్న నీళ్ళు వన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ పోసాను. సిమ్ చేసేసాను. ఇంకా చూసారు కదా, ముక్క తడి పొడిగా మునిగింది, అంటే కొన్ని ముక్కలు బయటకే వస్తున్నాయి ఇట్లా. అలా పోయండి, మీరు ఎంత కర్రీ వేస్తే అంత. ఇది కొంచెం మసిలినాక అప్పుడు నేను గరం మసాలాను గసగసాలు యాడ్ చేస్తాను. గరం మసాలా మీ ఇంట్లో ఏది ఉంటే అది వాడండి. ఇది half teaspoon, one and half teaspoon వేసాను. ఇది ఒక టేబుల్ స్పూన్ వేసాను, అంతకంటే ఎక్కువ అవసరం లేదండి.
స్టార్టింగ్లో నేను ఒకటే టీ స్పూన్ వేసాను కారం, మిగతాది ఇప్పుడు వేసుకుంటాను. అనదర్ టీ స్పూన్, కొంచెం నా టీ స్పూన్ పెద్దగా ఉంటుంది. అప్పుడు ఒక వన్ టీ స్పూన్, ఇప్పుడు ఒక one teaspoon, two teaspoons bus. మూత పెట్టేస్తున్నా ఫర్ అనదర్ ఫైవ్ మినిట్స్. ఆలుగడ్డ చికెన్ ఉడకటాన్ని బట్టి చూడండి. నాకు తెలిసి ఆల్రెడీ ఫిఫ్టీన్ మినిట్స్ నుంచి ఉంది, ఇంకో ఫైవ్ మినిట్స్లో ఉడికిపోతుంది. టడా, గ్రేవీ గ్రేవీలానే ఉంది, ఆయిల్ పైకి తేలింది. నేను కట్టేస్తున్నా స్టవ్, ఎందుకంటే కట్టేసాక కూడా రెండు నిమిషాలు కాస్ట్ ఐరన్లో అట్లా ఉడుకుతూ ఉంటుంది. కొత్తిమీర వేసేస్తున్నా. నాకు ఈ గ్రేవీ చాలు. ఏమన్నా టెక్స్చర్ వచ్చిందా చూసారా అసలు? ఈ ముక్క అయితే ఇట్లా చితికిపోతుంది అంతే. ఆలుగడ్డ కూడా పూర్తిగా ఉడికిపోతుంది. ఇదిగోండి నేను చూపిస్తా చూడండి, ఇట్లా జస్ట్ ఇట్లా అంటేనే అయిపోతుంది, అంత బాగా ఉడికిపోయింది. ఆలుగడ్డ కూడా ఇదిగో చూడండి, ఆలుగడ్డ ఆలుగడ్డలానే ఉంది కానీ మ్యాష్ అయిపోతుంది, పేస్ట్ అయిపోతుంది. పర్ఫెక్ట్ ఉడికిపోయింది. ఇంకేంటి ఆలస్యం, కూర్చొని కుమ్మేయటమే. ఉండనా మరి?